వర్ కంపెంట్ ఎన్విటీ ఫోర్ వర్క్ సెవెన్ న్యూస్ ఛానల్ చీరాల పూర్వపాలక సంఘం పార్తలోని మున్సిపల్ ఆఫీస్ సెంటర్ గడియార స్తంభం సెంటర్ మరియు రైల్వే స్టేషన్ నందు చల్వేంద్రంలో ప్రారంభోత్సవం చేసిన చీరాల శ్వాస సభ్యులు మదలూరి మాలకొండయ్య ఈ సందర్భంగా శ్వాసన సభ్యులు మదలూరి మాలకొండయ్య మాట్లాడుతూ వేసవి కాలంలో గొంతు ఎండిపోతుంది అందుకే కోసం అల్లాడిపోతుంటాం ఇక రోడ్డు పైకి వస్తే మండు టెండర్ లో దృష్టిలో ఉంచుకుని పాదచారులకు అందరి దహర్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరు మహేంద్రనాథ్ మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మద్దులూరి గౌరీ అమర్నాథ్ చీరాల మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ చైర్మన్ మున్సిపల్ సిబ్బంది మరియు అధికారులు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు మున్సిపల్ చైర్మన్ మిగిలంటింటి అలాగే ఏఎంసీ చైర్మన్ జనార్దన్ గారు అలాగే మున్సిపల్ అధికారులు చైర్మన్ గారు అలాగే కమిషనర్ గారు ఇంజనీర్ గారు టీపిఓ గారు అలాగే మా కౌన్సిలర్స్ మిగిలిన తెలుగుదేశం పార్టీ అండ్ అన్ని పార్టీలు కలిపి నాయకులందరికీ నమస్కారం మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో నన్ను చైర్మన్ ఇక్కడ పెరవడం జరిగింది దాదాపుగా పది సెంటర్లలో మంచినీళ్ళ సెల్వేంద్రాలని ప్రారంభించడానికి మున్సిపాలిటీ నిర్ణయం తీసుకుంది ఇది గొప్ప నిర్ణయం ఎందుకంటే టౌన్లో ఎక్కడ చూసినా సరే మంచినీళ్ళ యొక్క ఇబ్బంది నుంచి ప్రజల్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయి ఏప్రిల్లో మొదలుకొని జూన్ వరకు కూడా ఈ మంచినీళ్ళ కార్యక్రమం సక్రమంగా సజావుగా సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి మీ ద్వారా చీరాల ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం ఇదో మంచి కార్యక్రమం సమయానుకూలంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏ హోటల్స్కో లేకపోతే ఏ షాపులకు వెళ్లకుండా ఈ సలివేంద్రాలకు వచ్చేసి వాళ్ళు దాహం తీర్చుకునేటువంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ప్లస్ దీన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను పాల్గొన్న శక్తి మేరకు ఈ యొక్క సరివేంద్ర కేంద్రాలని వేరే వేరే మధ్య గ్రూప్ అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరగడం అనేది అందరూ ముందుకు రావడం చాలా గొప్ప సంతోషించాల్సినటువంటి విషయం ఈరోజు నేను ఒక దగ్గరికి వెళ్ళాను ఒక ఎన్ఆర్ఐ చెప్పక తప్పదు ఆయన ఒక డొనేట్ చేశాడు అక్కడ ఒక స్టేజిని చేశాడు ఆ స్టేజిని నేను ఓపెన్ చేసావా అలాగే ఈరోజు మనవాళ్ళు అందరూ కూడా బయట ప్రాంతాల్లో ఉన్నారు బయట దేశాల్లో ఉన్నారు ఈ చిన్న సర్వేందరమే కాదు ఖచ్చితంగా పీపోర్ సిస్టంలో చీరాల్లో ఉన్నటువంటి అనేక మందిని బయట నుంచి కూడా ఉన్నవాళ్ళందరూ సహకారం తీసుకొని అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వాములు చేస్తాం వాళ్ళు కూడా ఒక రికగ్నేషన్ తీసుకొస్తాం ఖచ్చితంగా మా ఊరు మా ప్రాంతం ఒకప్పుడు మీకు తెలుసు జన్మభూమి ఎంతమంది వచ్చి ముందుకు వచ్చి ఎంత అన్ని దేశాల నుంచి అన్ని ప్రదేశాలు వచ్చి కష్టపడి పనిచేశారు మంచి పేరు వచ్చింది మనకు ఇవాళ అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా పీ ఫోర్ సిస్టంలో ముందుకు వచ్చాం మొన్నటికి మొన్న మీకు తెలుసు ఏదైతే పర్చూ నియోజకవర్గంలో ఒక చిన్న ఊర్లో ఇద్దరు ఇండస్ట్రిస్టు ఆయన విక్రమనారాయణ అండ్ ఇంకో అతను వాళ్ళిద్దరూ కలిసి ఆ చాలా చాలామందిని దత్త తీసుకొని డెవలప్ చేస్తాను అలాగే రిలయన్స్ కంపెనీ కూడా వచ్చాడు మొన్న మొన్న రెండో తారీఖు ఇప్పుడు ఒకటే చెప్పాడు చాలా గొప్ప విషయం ఉంది మీరు చూడండి చంద్రబాబు గారు మేధస్సు మీరు గమనించాలా రిలయన్స్ కంపెనీ వాళ్ళు యాభై వేల ఎకరాలు కావాలని అనే దగ్గర మురిగి దగ్గర ఒక ప్లాంట్ పెట్టి లక్ష కోట్ల రూపాయలతో మేము ఈ ఊర్లో అంటే మన రాష్ట్రంలో అనేక దగ్గరలో ప్లాంట్లు పెడతాం రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి ఇస్తామని చెప్పారు ఇంకో గొప్పతనం ఉంది ఇక్కడ ఐదు వేలు ఆరు వేలు కూడా కవులు కూడా రాదు కానీ అక్కడ భూమికి ముప్పై వేల రూపాయలు ఇస్తానని గవర్నమెంట్ భూమి ఉంటే పదిహేను వేలు ఇస్తానని చెప్పి టెన్త్ ఇచ్చారు ఎటువంటి అద్భుతమైన అవకాశం మీరు చూడండి ఎక్కడైనా ముప్పై వేల రూపాయలు లీజ్ వస్తుందా అని అక్కడ ఇస్తున్నారు ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒక పక్క రాజధాని పక్క నుంచి పోలవరం అలాగే అదర్ అంటే మిగతా ఇండస్ట్రీస్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇరవై లక్షల